Telugu రాష్ట్రాల్లో బస్సు ప్రమాదాలు కొనసాగుతున్నాయి. తాజాగా తిరుపతి జిల్లా రాయల్పాడు పరిధిలో కడప నుంచి బెంగళూరు వెళుతున్న హరిత ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒక మహిళ మృతి చెందగా 10 మందికి పైగా గాయపడ్డారు. గాయపడిన వారిలో కడప, రాయచోటి, బెంగళూరు ప్రజలు ఉన్నట్లు సమాచారం. పోలీసులు గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రారంభ కథనం ప్రకారం బస్సు అదుపు తప్పి రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ను ఢీకొట్టడంతో బోల్తా పడినట్లు తెలుస్తోంది. మృతి చెందిన మహిళను ప్రొద్దుటూరు ప్రాంతానికి చెందిన అనితగా గుర్తించారు. ఈ ఘటనపై రాయల్పాడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదే తరహా వరుస ప్రమాదాలు గతంలో కూడా చోటు చేసుకున్నాయి. కర్నూలు సమీపంలో వేమూరు కావేరీ ట్రావెల్స్ బస్సు ఘోర ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. అలాగే రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్లలోని ఆర్టీసీ బస్సు లారీ ఢీకొట్టడంతో ప్రమాదంలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు భద్రతపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఉన్నప్పటికీ పండుగ సెలవు సమయంలో బస్సు ప్రమాదాలు విషాదాలకు కారణమవుతున్నాయి. ప్రజలు రోడ్డు జాగ్రత్త, సురక్షిత ప్రయాణంపై మరింత శ్రద్ధ చూపాలని అథారిటీస్ సూచిస్తున్నాయి.